మంచిర్యాల జిల్లా నస్పూర్ పట్టణంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో క్లబ్లో మాట్లాడిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జైబాబు జై భీం జై సవిందాన్ అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ కల్లబుల్లి మాటలతో ప్రజలను మభ్యపెడుతుందని విమర్శించారు భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను కాలం వెంటాడి అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని విమర్శించారు ఈ కార్యక్రమంలో భాజపా మంచిరాలు జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్ భాజపా సీనియర్ నాయకులు వెరబెల్లి రఘునాథ్ బెల్లంపెల్లి మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవి ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఎమ్మాజీ తదితరులు పాల్గొన్నారు గురించి వీరు అంబేద్కర్ గారి ఆశయాల గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వదిలించినట్టే ఉంది కాబట్టి అంబేద్కర్ని అవమానపరిచిందే కాంగ్రెస్ పార్టీ కాబట్టి వారి వారి ఆ ధోరణికి వాళ్ళ వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి వాళ్ళ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించి కనీసం వారు కనిపి కనిపి కనివిప్పగలగాలనే ఉద్దేశంతో వాళ్ళ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది తప్పకుండా రేపు అంబేద్కర్ జయంతి నాడు భారతీయ జనతా పార్టీ నాయకుల కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున అంబేద్కర్ జయంతి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు ఊరువాడ అది మొత్తం జైబీ నినాదాలతోటి మారుమోగుతుంది ఇవాళ పంచతీర్థాలుగా అంబేద్కర్ సంబంధించిన స్థలాలను అభివృద్ధి చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం కాబట్టి నరేంద్ర మోడీ గారు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లోనే నడుస్తున్నారు అందుకే ఓబీసీలకు రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు కల్పించడంతో పాటు రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత గురించి తీసుకున్నారు కాంగ్రెస్ పార్టీ చెప్తున్న అబద్ధాలు కల్పితాల గురించి ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు తప్పకుండా భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం కృషి చేస్తుంది అదే ఓ భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు కొనసాగిస్తారని బాబాసాహెబ్ అంబేద్కర్ కి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ కి ఆవిష్కరింపబడిన తర్వాత ఆ పార్టీని కొనసాగించాలనే ఆలోచన వారికి ఏనాడు లేకుంటే దానిని నెహ్రూ గారు దాన్ని తుంగలో తొక్కి దాన్ని పక్కన పెట్టి ఆయన ఆలోచనలు పక్కన పెట్టి అదే పార్టీని కొనసాగించి అప్రత్యంగా ఆయన తర్వాత ఆయన ఆయన బిడ్డ ఆయన మనవడు అమ్మ మునిమనువడు అధికారంలో ఉండడానికి డైనాస్ పాలిటిక్స్ అయితే కుటుంబ రాజకీయాలకు ఆద్యం పోసింది నెహ్రూ గారు ఈ దేశానికి ఆయన చేసినంత అన్యాయం ఇంకెంపలు చేయాలి మీరు ఒకసారి ఆలోచన చేయండి ఇవాళ బాపు ఆశయాలకు బాపు ఆలోచనలకు ఈ నెహ్రూ గారు తూట్లు పడిచరు అనేది అందరికీ తెలియాల్సిన విషయం రెండవది జై భీమ్ అంటారు ఆయనకి అసలు అంబేద్కర్ గారు బతికున్న రోజులు నెహ్రూ ఆయనని ఏ రోజు కూడా ఓర్వలేదు ఆయన బతికున్నీ రోజులు ఆయన వెంటాడి వేటాడే ప్రయత్నమే చేశాడు రాజ్యాంగ పరిషత్తుకు ఆయన ఎన్నిక కావద్దని ఎన్ని కుట్రలు పనిండంటే అంటే ఆయనకు తెలుసు ఈయన చదువుకున్నవాడు పెద్ద మేధావి ఈయన రాజ్యాంగ పరిషత్తుకు వస్తే రాజ్యాంగ పరిషత్ చైర్మన్ అవుతాడు చైర్మన్ అయ్యి రేపు రాజ్యాంగాన్ని రచిస్తే నాకే నా పదవికి ఏసరు పెడతాడు అనే దుర్బుద్ధితోటి నెహ్రూ గారు ఎంత పెద్ద ఎత్తున కుట్రమన్నంటే రాజ్యాంగ పరిషత్తుకు ఆయన బాంబే నుంచి దిల్చుంటే ఆయన ఓడిపోయాడు ఓడగొట్టారు వీళ్ళందరూ కలిసి చాలా సందర్భాల్లో ఆయన మౌంట్ బ్యాటన్ అప్పుడున్న వైసరాయ్ ఆయన భార్యతో ఉత్తర ప్రత్యుత్తరాలు రాసేవాళ్ళు అవన్నీ మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర లో ఉన్నాయి కాబట్టి ఆ రోజు బాంబే నుంచి ఓడగొడితే శ్యామప్రసాద్ ముఖర్జీ గారి సహకారంతో ఆయన బెంగాల్ నుంచి ఎన్నికైంది రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైతేనే ఆయన రాజ్యాంగ పరిషత్కు చైర్మన్ అయింది ఆయన రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైతేనే రాజ్యాంగ పరిషత్ చైర్మన్ అయితేనే భారత రాజ్యాంగాన్ని రచించగలిగారు ఇవాళ భారత రాజ్యాంగాన్ని ఆయన రచించగలిగిందంటే దాంట్లో శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి కృషి ఎంతో ఉంది ఎంత కుట్ర అంటే ఆయన రాజ్యాంగ పరిషత్ నుంచి ఏదైతే బెంగాల్లోని ప్రాంతాల నుంచి గెలిచిండో ఆ ప్రాంతాలను తూర్పు పాకిస్తాన్లో కలిపేసింది రేపు ఈయన పదవి కూడా ఉండద్దు అని కుట్రపూరితనం అంత తనం నెహ్రూ గారి కాబట్టి ఆయన బతుకు చనిపోయిన తర్వాత నెహ్రూ గారిని ఢిల్లీలో ఆయన చనిపోయాడు ఆయన బాంబేలో చనిపోలే ఢిల్లీలో చనిపోయిన వ్యక్తికి ఏదైతే పివి నరసింహరావు గారికి ఏదైతే ఢిల్లీలో చనిపోతే ఆయన ఆయన శవాన్ని హైదరాబాద్ పంపించినట్టు అంబేద్కర్ గారి శవాన్ని కూడా బాంబే పంపించాడు నెహ్రూ ఆయన ఇన్ ఉన్న ఇల్లును స్మారకంగా చేద్దామని అంటే ఇవ్వని ఇవ్వలే మళ్ళా మోదీజీ రెండు వేల పదహారులో ఆయన ఉన్న ఇంటిని ఇంటిని మహాపరినిర్వాణ భూ మీద అంటే ఆయన చనిపోయిన ప్రాంతం కాబట్టి మా బుద్ధిజంలో మహాపరినిర్వాణం అంటే చనిపోవడం ఆయన ఉన్న గృహాన్ని వాళ్ళ ఒక తీర్థస్థలంగా తీర్చిదింది రెండు వేల పదహారులో నరేంద్ర మోడీ గారు వీళ్ళు ఏదో గొప్ప అని చెప్పుకున్నారు ఇప్పుడు జై భీమ్ జై భీం జై భీమ్ అనే అర్హత ఉన్నదా కాంగ్రెస్ నాయకులకు జై బాపు అనే అర్హత ఉన్నదా కాంగ్రెస్ నాయకులకు ఇప్పుడు వీళ్ళు జై భీమ్ జై భీ జై భీం జై బాపు జై సంవిధానం అంటే దయ్యాలు వేదాలు వెల్లించినట్టే ఉంది In Tanya, I